ఇక ఇటీవల కాలంలో సైబర్ మోసాలు భారీగా పెరుగుతున్నాయి. ఈ క్రమంలో చాలామంది బ్యాంకింగ్ కస్టమర్లు తమ ఖాతాల నుంచి డబ్బును నష్టపోతున్నారు. ఖాతాదారుల ప్రమేయం లేకుండానే అకౌంట్ల నుంచి డబ్బులు మాయం కావడంపై చాలామంది ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాదారులకు సైతం సరిగ్గా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. చాలామంది అకౌంట్ హోల్డర్లు తమ సేవింగ్స్ అకౌంట్ల నుంచి 236 రూపాయలు డెబిట్ చేయబడినట్లు మెసేజ్ అందుకోవడంతో ఒక్కసారిగా ఆందోళన చెందుతున్నారు. దేశంలోనే అత్యధికంగా ఖాతాదారులను కలిగిన బ్యాంకుగా ఈ ప్రభుత్వ యాజమాన్యంలోనే దిగ్గజం కొనసాగుతుంది. ఇక యోనో యాప్ ద్వారా మొబైల్ బ్యాంకింగ్ సేవలను అందిస్తున్న కంపెనీ ఇంటర్నెట్ బ్యాంకింగ్ సౌకర్యాన్ని కూడా అందుబాటులో ఉంచింది. ఒక్కసారి కస్టమర్లు తమ sbi పాస్బుక్ గమనించినట్లయితే కాలానికి అనుగుణంగా అకౌంట్ల నుంచి 236 కోల్పోతున్నట్లు మెసేజ్ అందులో ఉంటుంది. దీనిని చూసిన వెంటనే ఇకపై మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అసలు ఎందుకు ఇలా జరుగుతుందనే విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే, బ్యాంకు తన కస్టమర్ల నుంచి వార్షిక మెయింటెనెన్స్ ఛార్జీలు, సర్వీస్ ఫీజు లేదా ఏటీఎం కార్డు వార్షిక ఛార్జీల కింద వసూలు చేస్తున్నట్లు తెలిసింది. బ్యాంకు ముందుగా తన ఖాతాదారుల నుంచి యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జీల రూపంలో 200 వసూలు చేస్తున్నట్లు తెలుస్తోంది. దీనిపై 18% జీఎస్టీ కలుపుకుంటే ఇది మొత్తంగా 236కి చేరుకుంటుంది. అందువల్ల ఇకపై మీరు దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరమైతే లేదని తెలుస్తుంది. దీనికోసం ప్రత్యేకంగా బ్యాంకు శాఖను సందర్శించి వివరణ పొందాల్సిన అవసరమైతే లేదు. ప్రతి ఏటా బ్యాంకు ఈ ఛార్జీలను వసూలు చేస్తూనే ఉంటుంది. అయితే ఈ క్రమంలో కస్టమర్లకు అందించిన వివిధ కార్డులకు ఛార్జీలు కూడా వేరువేరుగా ఉంటాయి.